గో సంరక్షణకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు శ్రీ ధర్మశాస్త్ర గోశాల నిర్వాహకులు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో నిర్వహిస్తున్న శ్రీ ధర్మశాస్త్ర గోశాలలో సుమారు నూట ఐదు గోవులు సంరక్షించబడుతున్నాయి ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా వరిగడ్డి గోశాలకు తీసుకురావడం తగ్గిపోయింది గతంలో నాలుగు వేల రైతులు పశుగ్రాసం కోసం తీసుకువచ్చి అందించేవారు కానీ ప్రస్తుతం వెయ్యి కట్టలు మాత్రమే తీసుకువచ్చారు గోశాల నిర్వహణకు ప్రతిరోజు సుమారు యాభై నుండి అరవై కట్టల పశుగ్రాసం అవసరం పడుతుంది ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం వరి కట్టలు అందించి గోశాల నిర్వహణకు కృషి చేయాలని వేడుకుంటున్నాం అలాగే సమస్త ప్రజలందరికీ చిన్న విన్నపం వరిగడ్డి కొనాలి అంటే ఒక్కొక్కటకి అరవై రూపాయల ఖర్చు అవుతుంది దాతలు సహకరించి ఆర్థిక సహాయం అందచేయాలని గోశాల నిర్వాహకులు కోరుతున్నారు స్క్రీన్పై గోశాలకు సంబంధించిన ఫోన్ నెంబర్ అందించడం జరిగింది ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ తమ విరాళాన్ని అందించి మూగజీవులను కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం

జై శ్రీరామ్ జై గోమాత సుల్తాన్ బాల్ శ్రీధర్మ శాస్త్ర గోశాల స్థాపించే గత ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఈ ప్రతి సంవత్సరం గడ్డి దాతలు సహకారంతోనే పంపిస్తున్నారు ఈ సంవత్సరం ఈ పాటికి నాలుగు వేల గడ్డి గట్టలు వచ్చేది కనీసం ఇప్పటి వరకు ఒక వెయ్యి గట్ట మాత్రం వచ్చినాయి గోవులకు రోజుకో నలభై నుంచో యాభై గట్టలు ఇవ్వడం జరుగుతుంది చాలా కష్టంగా ఉంది గోభక్తులే కానీ రైతులే కానీ రైతులు రైతులేదే రాజ్యం లేదు గోవులేదే వెంశం లేదు మీరు రైతులందరూ సహకరించి ఎక్కడికో పంపిస్తున్నారు విములవాడ కానీ సరే ఎక్కడ కూడా పంపేయండి మన గోశాలకు ఎంతో కొంత మీ ఊరి సర్పంచులు కానీ వార్డ్ నెంబర్లు కానీ ఎవరైనా అందరూ కలిసి ఊరికి ప్రతి ఒక్క విలేజ్కి తెలిసినట్టుగా మీ విలేజ్ ఒక్కొక్క విలేజ్ నుంచి ఒక సుమారు ఒక్క ట్రిప్పు లోడ్ పంపిస్తే గోవులు ఆదుకున్నట్టయితారు మనకు ఇప్పుడు సుమారుగా ఒక ఐదు నుంచి ఆరు వేలు కట్టెలు అవసరం రైతులందరం వేడుకుంటున్నాను మన గోశాలను కాపాడాలి మనం ముక్కోటి దేవతలను మొక్కుతున్న ప్రతిరోజు ఆవు అంటే శివుని శివుని టెంపుల్కి వెళ్తాం ఎందుకు నందిని మొక్కిన తర్వాత శివుని మొక్తం అలాంటి నందికే అంటే నందిని మొక్తులు కానీ సాక్షాత్తు నందుకే మనం ఏం చేయలేకపోతున్నావు రైలందరినీ వేడుకుంటా అన్నా ఖచ్చితంగా ఒక ఐదు వేల సుమారు ఐదు వేలు కట్టలు పంపించగలరని కోరుకుంటున్నాను